గత 2 రోజులుగా ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం బ్రహ్మాలకుంట గ్రామానికి ఆనుకునే ఉన్న కనిగిరి అడవులు ఏదైతే ఉందో ఈ ప్రాంతం నుంచి ఒక చిరుత బయటకు వచ్చి గ్రామ సమీపంలోనే సంచరిస్తుంది అన్న సమాచారంతో గ్రామస్తులు భయాందోళనలో ఉన్నారు. దీనికి సంబంధించి చిరుతకు సంబంధించిన పాదముద్రలు గుర్తించిన ఫారెస్ట్ సిబ్బంది గ్రామస్తుల్ని అలర్ట్ చేయడం, జాగ్రత్తగా ఉండాలి, బయటకు ఎవరు రావద్దని అలర్ట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఈరోజు ఈ మండల తహసీల్దార్, ఎంపీడీఓ, ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ ఇక్కడ రావడం జరిగింది. ఈ చిరుత సంచరించిన ప్రాంతాన్ని పరిశీలించి అసలు ఆ పరిస్థితి ఎట్లుంది ఏంటనేది పూర్తిగా పరిశీలించేందుకు వచ్చారు. దీనికి సంబంధించి ఇక్కడ తహసీల్దార్ గారు ఉన్నారు. అడిగి అసలు వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఈ చిరుత సంచారానికి సంబంధించి వివరాలు ఏంటి అసలు?
మనకి ఉదయం ఎఫ్ఆర్ఓ గారు ఫోన్ చేశారు. నిన్న సాయంత్రం ఒక చిరుత ఇక్కడ వచ్చినట్లు గ్రామస్తులు, మామిడి తోట కాపలాదారుడు సమాచారం ఇచ్చినట్లు చెప్పారు. ఉదయం తర్వాత మా ఎంపీడీఓ గారికి, మా ఎస్ఐ గారికి ఫోన్ చేసి ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చి పరిశీలిస్తే ఒక కుక్కని ఒక చిరుతపులి తరుముకున్నట్లు అడుగుజాడలు ఉన్నాయి. దానివల్ల ఇప్పుడు చూసాము. దాన్ని బేస్ చేసుకొని ఊళ్ళో బ్రహ్మాలకుంట, తాళపంట సమీప గ్రామాలు, ఈ గ్రామ కార్యదర్శులకి, పంచాయతీ కార్యదర్శులకి వాళ్ళ వాళ్ళ మైక్ అనౌన్స్మెంట్ సిస్టమ్స్ ద్వారా, టామ్టామ్ ద్వారా, ఊళ్ళో మైకుల ద్వారా ఊళ్ళో ప్రజలకి ఈ పులి తిరుగుతున్న సందర్భంగా జాగ్రత్తలు తీసుకోవాలని, పశువులని కూడా ఇటువైపు తోలవద్దని చెప్పడం జరిగింది.
మేడం, ఫారెస్ట్ రేంజర్గా ఎన్నడూ అంటే కనగిరి అడవులకి దగ్గరగా ఉంటుంది ఈ బ్రహ్మాలకుంట అనే విలేజ్. ఈ ప్రాంతంలో గతంలో ఎప్పుడైనా ఇట్లా జీవాలు బయటికి రావటం ఎప్పుడైనా జరిగిందా?
ఇంతకుముందు గతంలో ఎప్పుడూ జరగలేదండి. <clears throat> కాకపోతే మొన్న కలెక్టర్ సార్ విజిట్ చేసినప్పుడు మాత్రం అడవిలో మేము ఫుట్ ప్రింట్స్ నోటీస్ చేయడం జరిగింది. కాకపోతే అవి ఏదో ఒక కుక్కను కానీ ఏదైనా ప్రేని తరుముకుంటూ వచ్చిందని మా అనుమానం. ఫస్ట్ టైం
అంటే ఏ సందర్భంలో ఇట్లా బయటకు వచ్చి ఉండొచ్చు మేడం అడవి నుంచి పులులు?
మేబీ అక్కడ అడవిలో ఏదైనా డిస్టర్బెన్స్ జరిగినా కానీ, లేదని అంటే వాటి ఆహారం కోసమైనా కానీ కొన్నిసార్లు వస్తాయి, దారి తప్పి కొన్నిసార్లు వచ్చే అవకాశం అయితే ఉంటుంది.
అంటే టూరిజం కింద అక్కడ ఏదో పనులు జరుగుతుంది, దాన్ని డిస్టర్బల్లో వచ్చి ఉండొచ్చు అని కొంతమంది చర్చించుకుంటున్నారు. ఇది వాస్తవం అంటారా మేడం?
ప్రజెంట్ టూరిజం గురించి అయితే మనం పెద్దగా లోపల పనులు చేసేదైతే ఇంకా ఏం స్టార్ట్ చేయలేదండి. లోపల చేసే పనులు అయితే ఏం చేయట్లేదు. అంత మొత్తం out side RF I mean స్టార్టింగ్లోనే చేస్తున్నాము కాబట్టి అలాంటి అవకాశం లేదు.
అసలు ఏంటి మేడం ఈ గ్రామానికి దగ్గరగా పులి రావడం అనేది అసలు పూర్తి వివరాలు చెప్పండి.
కొన్నిసార్లు జరుగుతాయండి. అడవి సమీపంలో ఉన్న గ్రామాలకి కొన్నిసార్లు అవి దారి తప్పడం వల్ల, లేకపోతే ఆహారం కోసమో ఏదైనా కారణాల వల్ల కొన్నిసార్లు వచ్చే అవకాశం ఉంటుంది. ఫారెస్ట్ ఫ్రింజ్ విలేజ్కి వచ్చే అవకాశం ఉంటుంది. ఇలా చాలా చోట్ల కూడా జరిగింది. దానిలో ఒక భాగంగా ఇక్కడ కూడా అలా వచ్చిందని మేము అనుకుంటున్నాం.
ఎట్లా ఇప్పుడు ప్రజల్ని ఏ విధంగా అలర్ట్ చేశారు, ఏంటి అసలు ఇప్పుడు పరిస్థితి ఏంటి?
ప్రజలని రాత్రి మైక్ అనౌన్స్మెంట్ ద్వారా మేము వాళ్ళందరినీ అలర్ట్ చేశాము. అండ్ పేపర్ రిపోర్టర్స్ పేపర్లో వచ్చేటట్టు చేశాము అందరికీ. అండ్ వాళ్ళకి కాషన్ ఎంఆర్ఓ గారి ద్వారా, తహసీల్దార్ గారి ద్వారా అండ్ ఎంపీడీ గారి ద్వారా కూడా మేము కాషన్ ఇస్తున్నాము వాళ్ళకి.
మేడం మీరు చెప్పండి మేడం, ప్రజల్ని అలర్ట్ చేసే విధంగా ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు?
ఈ విషయం తెలిసిన వెంటనే ఈ సంబంధించిన కార్యదర్శులైన తాళ్లపెంట మరియు బ్రహ్మాలకుంట కార్యదర్శులని వెంటనే అలర్ట్ చేశాము. అనౌన్స్మెంట్ నైట్ ఇప్పించాము. మళ్ళీ ఈరోజు సాయంత్రం కూడా మళ్ళీ అనౌన్స్మెంట్ ఇప్పిస్తాము. ప్రస్తుతానికైతే ఈ పశువుల కాపర్లను కానీ వాళ్ళని కానీ తొందరగా మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయి, అంటే 4 గంటల లోపు మళ్ళీ వాళ్ళు ఊర్లోకి వచ్చేలాగా అనౌన్స్మెంట్ ఇప్పిస్తాము.
మేడం, ఇక్కడ మన ఈ రోజు ఈ ఇష్యూ సంబంధించి ఇప్పటికే పులి సంచరిస్తుందని చెప్పేసి అనౌన్స్మెంట్లు ఇవన్నీ జరుగుతున్నాయి. ఇంకో పక్క పిల్లలు ఎక్స్కర్షన్ అని చెప్పేసి పులిగుండాల ప్రాజెక్టు వరకు వెళ్తున్నారు. పిల్లలకి ఏమైనా ఇబ్బంది కలిగే పరిస్థితులు ఉన్నాయా లేవా మేడం?
పిల్లలకి ఇబ్బంది కలిగే ఏం లేవండి. పిల్లలకి వాళ్ళ స్కూల్ టీచర్స్ పర్యవేక్షణ అండ్ మా స్టాఫ్ పర్యవేక్షణలోనే పిల్లలు వెళ్ళారు. అండ్ వాళ్ళు లోపల దాకా కూడా వెళ్ళట్లేదు. ఓన్లీ పులిగుండాల ప్రాజెక్టు వరకు వెళ్ళి అక్కడ ఫొటోస్ అవి తీసుకొని కాసేపు భోజనం చేసేసి అక్కడ ఆడుకొని పిల్లలు బయటకు వస్తారు. లోపల దాకా వెళ్ళరు కాబట్టి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేదు.
పులి వచ్చిన ఈ గుర్తులు ఇవన్నీ ఎవరి ద్వారా తెలిసి ఎలా తెలిసింది మేడం?
ఈ మామిడి ఇక్కడ మనము చూసిన మామిడి తోట కాపలాదారులు చూసి వాళ్ళకి ఇంత గతంలో చూసిన తెలిసి అనుకుంటా బహుశా వాళ్ళు అవి చూసి ఫొటోస్ తీసి మాకు పంపించారు. మా స్టాఫ్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మేము వచ్చి చూసి అవి వాటి కొలతలు అవన్నీ తీసి మేము అది చిరుతపులి సబ్ అడల్ట్ గాను అడల్ట్ గాను నిర్ధారించాము. దానివల్ల మేము అందరికీ నైటే కాషన్ ఇచ్చాము, హెచ్చరిక ఇచ్చాము. అండ్ ఇవాళ నైట్ రేపు నైట్ కూడా మేము అలర్ట్గానే ప్రజలందరినీ అలర్ట్ చేస్తున్నాము, చేస్తాము.
అది ఇక్కడ అధికారులు చెప్పేది. అంటే ఇక్కడ బ్రహ్మాలకుంటకు ఆనుకునే ఉన్న పంట పొలాలు, మామిడి తోటలు ఏదైతే ఉన్నాయో ఈ ప్రాంతంలోనే సంచరించిందని చెబుతున్నారు. ఇక్కడ ఈ మామిడి తోట నుంచే ఇటు ఒక కుక్కను తరుముతూ వెళ్ళిందని చెప్పేసి, అంటే ఆ పులి పాదముద్రలతో పాటు కుక్క పాదముద్రలు కూడా ఉండటం వల్ల దాన్ని తరిమి ఉంటుంది అని చెప్పేసి ఒక అంచనాకు వస్తున్నారు అధికారులు. దీనికి సంబంధించి ప్రత్యక్ష సాక్షి అంటే ఈ పులి సంచరించినప్పుడు ఈ తోట కాపలాదారులు సీతారాములు ఎవరైతే ఉన్నారో తను ఇక్కడే ఉన్నాడు. తను అడిగి అసలు మీరు ఎప్పుడు చూసారు, ఏ విధంగా మీరు గుర్తించారండి ఈ పులేనని?
ఇది నిన్న మధ్యాహ్నం 2 చూసాము. చూసి అది గుర్తించి ఫోటో తీసి మా అబ్బాయి ఇగో ఈ అబ్బాయికి పంపించిండు.
గతంలో మీరు పులియేనని మీరు ఎట్లా గుర్తించగలుగుతారు?
గతంలో మేము ఇదివరకు చూసి ఉంటాం కదా సార్, ఇదివరకు చూసి ఉండటం వల్ల అదేనని మేము ఫోటో తీసి పంపించాము.
ఓకే, ఇప్పుడు చిరుతపులి అని నిర్ధారణ గతంలో ఎప్పుడైనా ఈ చిరుతపులు ఇట్లా గ్రామం దగ్గరకు రావడం, పక్కనే అడవి ఉంది కదా, ఎప్పుడైనా మీరు పెద్దవాళ్ళు కదా, ఇన్నాళ్ళలో ఎప్పుడైనా చూసి ఉన్నారా?
లేదు లేదు, ఇదే ఫస్ట్ సారి చూడటం. ఎప్పుడైనా అలా అడవిలో చూసినాం కానీ ఊళ్ళోకి ఎప్పుడు రాలే, ఊరి దగ్గరికి. ఇదే ఫస్ట్ సారి.
ఇది ఇక్కడ సీతారాములు చెప్పేది కూడా మొత్తం అంటే గతంలో అడవిలోకి వెళ్ళిన సందర్భాలలో పాదముద్రలు గుర్తిస్తాము అని చెప్తున్నారు తప్ప ప్రత్యక్షంగా చూసింది ఎప్పుడూ లేదని చెప్తున్నారు. ఆ నేపథ్యంలోనే తోటలోకి వచ్చిన చిరుతపులి ఏదైతే ఉందో ఈ చిరుతపులి పాదముద్రలు పెద్దగా ఉండటంతో అనుమానం వచ్చిన వీళ్ళంతా కూడా ఆ గ్రామంలో ఉన్న యువకులకు చెప్పడంతో వాళ్ళు వాళ్ళ సెల్ ఫోన్లలో ఈ ఫోటోలు తీసి ఫారెస్ట్ అధికారులకు సమాచారం ఇవ్వడంతో ఇది ఫారెస్ట్ అధికారులు వచ్చి ఈ పూర్తిగా పరిశీలించడంతో ఆ పాదముద్రలను చూసి ఇది చిరుతపులి పాదముద్రలని ఒక నిర్ధారణకు వచ్చారు. దాంతోపాటు చిరుతపులి పాదముద్రలతో పాటు పక్కనే చిన్న చిన్న ముద్రలు ఉండటంతో అవి కుక్కవే అయ్యి ఉంటాయని చెప్పేసి అనుకుంటున్నారు. అంటే కుక్కను తరమటం వల్ల ఆ కుక్క పాదముద్రలు, చిరుతపులి పాదముద్రలు పక్క పక్కన పడి ఉండొచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. బ్రహ్మాలకుంట ఫారెస్ట్ నుంచి రామకృష్ణ.